ఏంట్రా పాటరాలు బామ్మర్ది?
ఏయ్!
గాడిదని ఏంట్రా?
ఎహనట్లా ఎహలేదా?
ఏంటి?
అహోం అహోం అహరాయే
నానే బామ్మర్ది, ఏంట్రా గాడిదని?
అహోం అహోం.
నా నడుము శాంతం ఇరిగిన నాయన. ఈ గాడిద ముండ తెంపుకొని చేను మరిగింది. ఈ లచ్చిముండ సాకల పట్టలు ఉతికే లచ్చిముండ అది పానిగంటి పత్రం పోయింది. నేనేం చేయాలా? మా గణపవరం జాతర, మా గణపవరం గ్రామంలో రంగునాయక స్వామి జాతర నడుతుందండి. జాతరకి ఇంటి ఆడపిల్లలు, ఇంటి అల్లుళ్ళు, చుట్టాలు వచ్చి ఇళ్లలో 10 మంది, 15 మంది, 20 మంది ఉన్నారండి. వామ్మో, నేనేం చేయాలా? మా గణపవరం గ్రామంలో బట్టలు ఉతకాలి, నీ సాకులుండిగా బట్టలు ఉతకాల. ఈ లక్ష్మణేమో పానిగంటి పంట పోయింది వాళ్ళ తల్లి గారింటికి. ఈ గాడిద ముండ చేను మరిగింది, బట్టలు మోసేది. నేనేం చేయాలా? బా, ఈ సాకల ముట్ట సాధన వేయదు ఎట్లా? వద్దురో వద్దురో దైముడా, ఈ సాటి బతుకు, ఈ రోత బతుకు, ఈ సాకలి బతుకు, ఈ సాకలి బతుకు, ఈ రోత బతుకు, రెక్కలాడితే డొక్కలాడే లేకుంటే కడుపు మాడే, రెక్కలాడితే డొక్కలాడే లేకుంటే కడుపు మా, అన్నిటికీ మించింది ఇంటి దాకా పోరాదే. వద్దురో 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 బతుకు, ఈ రాతి బతుకు, ఈ రోత బతుకు, ఈ సాకలి బతుకు మాకొద్దురో తండ్రి. ఈ సాకలి బతుకు అయ్యా, అయ్యవారి బతుకు అమ్మవారి కెరక, అమ్మవారి బతుకంతా ఆ శెట్టి గారి కెరకు. ఈ సాకలోని బతుకంతా బండకే ఎరుకో వద్దురో వద్దురో ఈ సాకిరి బతుకు, ఈ రోత బతుకు. ఈ సాకల ముఠ సదనం ఏది ఎట్లా అంట. మా గణపవరంలో రంగనాయక స్వామి జాతర నడుస్తుంది. ఆ జాతరకి ఇంట్లో చుట్టాలు వచ్చినారు. తెల్లారితే దేవుడి పెళ్ళి, బట్టలు కుప్పలు కుప్పలు ఉన్నాయి బట్టలు. నేనేం చేయాలా? ఈ గాడిద ముండ తెంపుకొని చేను మరిగింది బట్టలు మోసే గాడిద. ఈ లచ్చిముండ పానిగంటి పట్నం పోయింది. నేనేం చేయాలా? ఈ గణపవరం గ్రామంలో చుట్టాలు వచ్చి ఉన్నారు. వామ్మో, ఈ గణపవరం మంచోళ్ళు కాదంటే బట్టలు తొక్కపేత నా ఈ సాపి చేస్తారు. నేనేం చేయాలా? ఈ బట్టలు తొక్కపేత నా గణపవరం గ్రామంలో ఊళ్ళో పోయినట్టుంది. దేవుడి పెళ్లి కాయ కూడా పోయిన నాకు. పోయితే తలా ఒక దెబ్బ చూస్తారు. ఆ దెబ్బ కింద వయసు వస్తుంది.
ఆ పెద్ద పల్లి ఉండేమో
ఆ పెద్దపల్లి ఉండే చెరువు పోదా ఉంటే ఆ చెరువు పోయే దారిలో పండుకొని అనమాట. నేనేం చేయాలి?
అంతే ధైర్యం
నాకేమో దానికం తక్కువ, దానికం ఎక్కువ. నేనేం చేయాలా? ఘాటుకొచ్చింది, ఘాటుకొచ్చింది. మా గణపవరం సాగిరేవు మా రాజుగారు 100 పులులను చంపిన రాజుగారు పులిని చంపలేక అర్ధరాజ్యం ఇచ్చి ఆయన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను శిలాభరణం వేశాక.
ఆ పులిని
ఆ పులిని నేనే కనుక చంపితే చంపా,
ఏ మాట అంటే ఒకటి సరిపోతా
మాటంటే చంపేది ఒకటా? చ రాజానికి రాజునైపోతా, రాజు కూతురు మొగున్నైతా, ఈ రాజానికే రాజునైతా. రాజు కూతురు నా పెళ్ళమైతే అయితే మిద్ది మీద మిద్దెక్కిచ్చి, పరుపు మీద పరుపు ఎక్కించి, దిండి మీద దిండెక్కించి, రాజు కూతుర్ని పక్కన వేసుకొని దుప్పటి కప్పి పండుకుంటే, తలుపు బిగించి దుప్పటి కట్టి కాలు మీద కాలేసి పండుకుంటే ఉంటుందిరా నా స్వామి రంగా.
అయితే
మోసుంటే మొగోళ్ళారా అన్నారంట బ్రహ్మం గారి శిష్యుడు సిద్ధలయ.
బ్రహ్మంగారు శిష్యులు, బ్రహ్మంగారు సిద్ధులయ్య.
సిద్ధలయ చిలక కొట్టుడు కొడితే చిన్నదానా నీ పొడల మాడిపోతావే పరుసుదానా. చిలక కొట్టుడు కొడితే చిన్నదానా నీ వడలు మాడిపోతావే పసుదానా.
వీడు పగటకాళ్ళకి అంటున్నాడు.
బాగానే ఉంది కానీ ఈ సాగల ముట్ట సదనం ఏది అట్లా అంట. రాజు కూతురే నా పిల్లమైతే అయిపోతా అయిపోతా రాజు కళ్ళు అయిపోతా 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 రాజు కళ్ళు అయిపోతా రాజానికే రాజు నైతా అయిపోతా అయిపోతా రాజు కళ్ళు అయిపోతా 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 రాజు కళ్ళు అయిపోతా. లచ్చి కంటే బుచ్చి కంటే చక్కనైన చుక్కంట రాజోళ్ళ గుంటంట రాజు కూతురుందంట రాజోళ్ళ గుంటంట రాజు కూతురుందంట. అయిపోతా అయిపోతా రాజు కళ్ళు అయిపోతా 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 రాజు కళ్ళు అయిపోతా. ఈ రాజానికే అల్లున్నైతా.
అన్ని బాగానే ఉంటాయి కానీ
అని బాగానే ఉన్నాయి కానీ ఈ సాధన మూట సదనం ఏంది ఎట్లా అంట. నేనేం చేయాలి? ఆ లచ్చి మొండ పాయకంట పట్టుకోపోయింది, ఈ గాడిద మొండం తెంపుకొని చేతి మీద పట్టలే. నాకు జ్ఞాపకం వచ్చింది, జ్ఞాపకం వచ్చింది. మా ఊరి సాగిరే ఉంది గణపవరం పెద్ద చెరువు. ఈ చుట్టుపక్కల ఉన్న ఏ సాగులోనైనా మా గణపవరం సాగిరేవుకే రావాల. తొగరాయోళ్ళు, గుడిబండోళ్ళు, కూచిపూడోళ్ళు, రాంపోళ్ళు, ఎర్రారపోళ్ళు, కంజిబంటోళ్ళు, ఈ శాఖలోరందరూ మా ఊళ్ళో సాగిలోకే బట్టలు ఉతుకుని పోవాలి. వాళ్ళ సందులో దూరి నేను కూడా మా గణపవరం ఉన్న ఓనర్ల బట్టలు మాత్రం ఉతుక్కొని తీసుకొచ్చి ఉతికి ఇల్లు దిగి వాళ్ళ ఇళ్ళలో ఇచ్చొత్తా.
ఎవరు రాకపోతే
ఎవరు రాకపోతే ఇక ఇక ఆ పులి చావటము నేను చావటం చేర్చుకోవాలి. నేను మా వంకన మా చేలకెళ్ళి కళ్ళు గీస్తారు, పండు వాళ్ళ కళ్ళు కళ్ళు తాగొత్తా. ఏ గౌడు ఒడుకుడు గౌడు కళ్ళు నాటియా కళ్ళు కళ్ళు
ఉందే ఉందే
ఏంది డబ్బులు కాదా? నేను వాళ్ళ ఇంటి సాకులోనిగా బట్టలు ఉతకాలిగా మన దేవుణ్ణి పెట్టిండు. దేవుణ్ణి పెడితే మేము యాటలు కావాలిగా, యాటలు పోయి పోలేదని ఆ కోపంతో నువ్వు డబ్బులు ఇవ్వరా కలిగిపోయినట్టు. ఈయన పోతే నాకెందుకు గౌరవం తక్కువేరా? ఏ వీరా కాయలు కళ్ళు నాదియా కళ్ళు కళ్ళు. అబ్బో చాలా మంచివాడా, పుణ్యతుడు, కళ్ళు ఉందట. పోయి తాగో సావంకన.
పోయిరా పో.
మంచి కళ్ళు దాకా వస్తుందా?
బాగా బాగా పనిచేసింది కళ్ళు, బాగా ఎక్కింది. మంచి తాడు అది, మంచి తాడే.
వామ్మో వామ్మో, మా గౌలను చాలా మంచి ఆయన.
దాన్నే ఉంచండి సార్.
ఏం రమేశం గారు, ప్రసాద్ గారు, నా కళ్ళు పోసిన గౌలాన్ని చాలా మంచోడా. అబ్బా మందు కలపలే, పండు తాళగాడు మంచిగా పోసిండా. వామ్మో నేనేం చేయాల, బాగా నిసక్కి కళ్ళు తిరుగుతున్నాయి, నడవలేకపోతున్నా. వామ్మో నేనేం చేయాలా? మా తాత రామేశ్వరం ఒక జోలపాట పాడాడు, నిద్రొస్తుంది ఆ జోలపాట పాడుకున్నాం. హరి హరి నారాయణ ఆది నారాయణ కమలలో జనులారా. ఏందబ్బా మా తాత జోలపాట చెప్పి నిద్ర రావట్లే. గప్తకొచ్చింది మా బావగారు, ముద్దుల బావగారు వినాయకులం రాజు గారండి, హార్మోనిస్ట్. వామ్మ ఒక్క మంచి పాట చెప్పిండు, ఇదన్నా పాడుకుందాం, నిద్ర వస్తుంది. కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ, నందా కుమారుడంట నవనీస కోరుడంట, నందా కుమారుడంట నవనీస కోరుడు, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ. మందదారిపోతేనంట మైలదారిపోతేనంట కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ. ఏందబ్బా ఏందబ్బా అమ్మో.
ఒకటి అబ్బాయి.
నువ్వు ఎందుకే ఎక్కుతావు?
కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ.